Welcome to Chakri T V news. ప్రభుత్వ పాఠశాలల అభివృద్ధికి రెండు వేల కోట్లు కేటాయించి ప్రైవేటు కార్పొరేట్ పాఠశాలకు ధీటుగా ప్రభుత్వ పాఠశాలను తీర్చిదిద్దుతానని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రకటించడాన్ని హర్షిస్తూ గురువారం మధ్యాహ్నం తెలంగాణ విద్యార్థి నిరుద్యోగ జేఏసీ చైర్మన్ కోటూరి మానవతారాయ్ ఆధ్వర్యంలో ఓయూలో ఉన్న జామై ఉస్మానియా పాఠశాలలో పాఠశాల విద్యార్థులతో కలిసి తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి చిత్రపటానికి క్షీరాభిషేకం చేశారు. రేపటి నుంచి రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వ పాఠశాలల్లో నిరుద్యోగ జేఏసీ ఆధ్వర్యంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చిత్రపటానికి క్షీరాభిషేకం చేయనున్నట్లు మానవతారాయ్ మేడారపు సుధాకర్ వెల్లడించారు. ఈ కార్యక్రమంలో నిరుద్యోగ జేఏసీ రాష్ట్ర కన్వీనర్ మేడారపు సుధాకర్, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి తాళ్లపల్లి నరేష్ గౌడ్, రాష్ట్ర ఉపాధ్యక్షులు పట్ల నాగరాజు, ఓయూ నిరుద్యోగ జేఏసీ నాయకులు ఇంటి మణికొంట, ఓయూ జేఏసీ నాయకులు పుల్లగిరి అశోక్, మామిడి విజయ్, మేక శ్రీకాంత్, గ్రేటర్ హైదరాబాద్ నిరుద్యోగ జేఏసీ నాయకులు హేమంత్ చౌదరి తదితరులు పాల్గొన్నారు.
రేవంత్ రెడ్డి గారు thank you. C M sir, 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 C M sir. Revanth Reddy వర్ధిల్లాలి. రేవంత్ రెడ్డి గారు వర్ధిల్లాలి. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వర్ధిల్లాలి. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. ప్రభుత్వ బడులను నారాయణ, చైతన్య వంటి కార్పొరేట్ పాఠశాల కన్నా తీర్చిదిద్దాలని ప్రకటించినటువంటి రేవంత్ రెడ్డి గారు ప్రకటనను హర్షిస్తూ ఈ రోజు ఉస్మానియా విశ్వవిద్యాలయం ఉన్న జామా జామై ఉస్మానియా మరి ఉన్నత పాఠశాలలో రేవంత్ రెడ్డి గారి చిత్రపటానికి నిరుద్యోగ జేఏసీ ఆధ్వర్యంలో క్షీరాభిషేకం చేయడం జరుగుతుంది. రేపటి నుంచి రాష్ట్ర వ్యాప్తంగా నిరుద్యోగ జేఏసీ ఆధ్వర్యంలో ప్రతి ప్రభుత్వ పాఠశాలలో కూడా మంచి నిర్ణయం తీసుకున్నటువంటి ముఖ్యమంత్రి గారికి క్షీరాభిషేకాలు నిరుద్యోగ జేఏసీ ఆధ్వర్యంలో చేయబోతున్నాం. కాబట్టి గతంలో పాలకులు ఎవరు కూడా ప్రభుత్వ పాఠశాల అభివృద్ధికి నడుం బిగించలేదు. రేవంత్ రెడ్డి గారు స్వయానా ఆయనే చెప్పుకున్నారు, నేను ప్రభుత్వ పాఠశాలలో చదువుకొని ఈ రోజు ముఖ్యమంత్రి స్థాయికి ఎదిగా అని స్పష్టంగా చెప్పుకున్నటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వారు వర్ధిల్లాలి. వారి యొక్క నాయకత్వంలో ఈ రాష్ట్రంలో ప్రభుత్వ పాఠశాలలు, కళాశాలలు, డిగ్రీ కళాశాలలు, యూనివర్సిటీలు మరింత బలోపేతం కావాలని చెప్పి మేము కోరుకుంటున్నాం. అదేవిధంగా రేవంత్ రెడ్డి గారు మరి రానున్న రోజుల్లో బడిబాట కార్యక్రమంలో మరి పిల్లగాళ్లకు వెంటనే పుస్తకాలు, డ్రస్సులు పాఠశాల ప్రారంభం రోజే అందించే విధంగా చర్యలు చేపట్టడం నిజంగా అభినందనీయం. కాబట్టి చరిత్రలో రేవంత్ రెడ్డి గారి నిర్ణయం, ప్రభుత్వ పాఠశాలను తీర్చిదిద్దుతా అన్నటువంటి నిర్ణయం చరిత్రలో సువర్ణాక్షరాలతో లిఖింపబడుతుంది. కాబట్టి వారికి ధన్యవాదాలు ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగిస్తున్నాం.
ముఖ్యమంత్రి వర్యులు గౌరవ శ్రీ రేవంత్ రెడ్డి గారు ఏదైతే తెలంగాణ రాష్ట్రంలోని ప్రభుత్వ బడులను బలోపేతం చేయడానికి ఈ రోజున రెండు వేల కోట్ల రెండు వేల కోట్ల ఫండ్ తోటి అభివృద్ధి కార్యక్రమాలకు నోచుకున్నారు. మేము ఒకటే చెప్తా ఉన్నాం, గత గత ప్రభుత్వంలో పదేళ్ల నుంచి ఏ రోజు కూడా ప్రభుత్వ బళ్ళను పట్టించుకున్న పాపన లేదు గత గవర్నమెంట్ లో. ఇప్పుడు ప్రభుత్వ పేద ప్రభుత్వ బళ్ళల్లో ఉన్నటువంటి పేద పిల్లల భవిష్యత్తు గురించి ఆలోచిస్తూ నేడు రేవంత్ రెడ్డి గారు నిర్ణయం శుభసూచకం. మేము ఒకటే చెప్తా ఉన్నాం, పేద పిల్లల తల్లిదండ్రుల తరఫున, అదేవిధంగా గ్రామాల్లో ఉన్నటువంటి పేద వర్గాల తరఫున కృతజ్ఞతలు సీఎం గారికి. మేము ఏదైతే తెలంగాణ విద్యార్థి నిరుద్యోగ జేఏసీ తరఫున సీఎం గారికి, గౌరవ సీఎం గారికి కృతజ్ఞతలు తెలుపుతూ మేము ప్రభుత్వ బళ్ళల్లో పాలాభిషేకాలు చేస్తూ మేము కృతజ్ఞతలు చెప్తా ఉన్నాము. తెలంగాణ విద్యార్థి నిరుద్యోగ జేఏసీ కన్వీనర్ మేడారపు సుధాకర్.